ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే మనకు దేవుని అందలి ఉన్న విశ్వాసము మనల్ని బాగు చేస్తుంది, ఆరోగ్యమును ఇస్తుంది, మన జీవితాలను కడుతుంది, మన కుటుంబాలలో నెమ్మదిని నింపుతుంది. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఎటువంటి స్థితిలో ఉన్నావో, ఎటువంటి బంధకాల్లో ఉన్నావో, బాగుపడాలి అని ఆశ కలిగి ఉన్నావో విశ్వాసముంచు, అది సాధ్యం అవుతుంది. నీ వ్యాపారమైనా, నీ అనారోగ్యమైనా, నీ ఆర్థిక పరిస్థితి అయినా ఏది అయినా సరే బాగుపడి తీరుతుంది. మనం ఈ లోకములో చూసుకుంటే వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ ధైర్యముగా ఉంటారు. కావలసిన ధనము, సంపద, ఆస్తిపాస్తులు, మంచి ఉద్యోగము, గృహము, ఇలా లోకపరమైన హంగులు, ఆర్భాటాలు అన్నీ ఉన్నాయి. కానీ వారిలో ఒక భయము వెంటాడుతూ ఉంటుంది. వారిలోనే కాదు, ఈ భూమిపై జీవిస్తున్న ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంటుంది, రేపేమవుతుందో అని. అవును ప్రియులారా, ప్రపంచంలో ఏ మనిషికి తెలియదు, భవిష్యత్తు ఎవరు కూడా ఊహించలేరు. కొంతమంది బయటకు చూస్తే భవిష్యత్తు చెప్తాం, చేతులు చూసి మీ నక్షత్రమును బట్టి, మీ గ్రహమును బట్టి మీ భవిష్యత్తు చెప్తాము అని అంటారు. కానీ అది నిజము కాదు. వాళ్ళేదో చీకట్లో బాణము వేస్తారు, అది తగిలితే తగులుతుంది, లేకపోతే లేదు. అయితే మనతో పాటు మన భవిష్యత్తు ఎరిగిన దేవుడున్నాడు. ఆయన నడిపిస్తాడు, ఆయన మన జీవితాలను కడతాడు. ఆయనకు మనల్ని మనము అప్పగించుకుంటే ఆయన మన జీవితాన్ని అద్భుతముగా మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ భవిష్యత్తు భయంకరమైనదైనా, నిన్ను కృంగదీసేదే అయినా, ఏదైనా సరే దేవుడు నిమిషములో దానిని మార్చగలడు. దానికి గాను మనము చేయాల్సింది ఏమిటంటే సజీవుడు మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పైన విశ్వాసముంచడం మనము చేయాలి. ఈ రాత్రి ఈ వాక్య భాగము ఎవరిని గురించి చెప్పబడింది అనంటే 12 సంవత్సరాలుగా రక్తస్రావముతో బాధపడుతున్న స్త్రీ గురించి చెప్పబడింది. ఆమె 12 సంవత్సరాలు ఎంతోమంది డాక్టర్లపైన, మంత్రగాళ్లపైన, నాటు వైద్యులపైన విశ్వాసముంచింది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, తనకు ఏమాత్రము స్వస్థత రాలేదు, విడుదల రాలేదు. పైగా ఆమె దగ్గర ఉన్న ధనమంతా కూడా వ్యర్థమైపోయింది. ఇక ఆమె ఆశలు వదిలివేసుకొని నా భవిష్యత్ అంతా బ్రతికినంత కాలము ఈ రోగముతోనే ఉండాలా, ఈ రోగముతోనే జీవించాలా అని అనుకున్నప్పుడు యేసు ప్రభువును గురించి విన్నది. ఆయన ఎంతో మందిని బాగు చేశాడని తెలుసుకున్నది. తెలుసుకున్న ఆమె మౌనముగా ఉండలేదండి. యేసయ్య దగ్గరికి వెళ్ళాలి అని నిశ్చయించుకుంది. వాక్యములో వ్రాయబడి ఉంది కదా, నేను ఆయన పై వస్త్రమును మాత్రమే ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. ఆమె విశ్వసించిన విషయము ఏంటి అనంటే, ఆయనే నన్ను ముట్టాల్సిన అవసరము లేదు, నా తలపై చేయి పెట్టి ప్రార్థించాల్సిన అవసరము లేదు, నేను ఆయన్ని ముడితే చాలు, నాకు స్వస్థత వచ్చి తీరుతుంది అని ఈ రోజుల్లో జీవాక్యము వినుచున్న మనలో కూడా అటువంటి విశ్వాసం ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి, మనము కూడా బాగుపడతాం. ఎటువంటి పెద్ద సమస్య అయినా సరే దానిలో నుండి బయటపడతాం. ఈ వాక్యము వింటున్న నీవు పాడైపోయినటువంటి స్వస్థత లేని స్థితిలో ఉన్నావేమో, ఇక ఇది మారదు, నా జీవితము ఇంతే అని అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితాన్ని మార్చగలడు, ఆయన బాగు చేయగలడు. పాడైపోయిన అస్తవ్యస్తముగా ఉన్న నీ బ్రతుకును, నీ కుటుంబమును, నీ వ్యాపారమును, నీ ఉద్యోగమును దేనినైనా సరే ఆయన బాగు చేయగలడు. అలా జరగాలి అనంటే నీలో విశ్వాసం ఉండాలి. నువ్వు ఆయన నానుకోవాలి. నా యేసయ్య దగ్గర నాకు విడుదల ఉంది అని నీవు నీ హృదయంలో నిశ్చయించుకోవాలి. అయితే మనము చూస్తే ఆమె వస్త్రమును ముట్టిన తర్వాత భయముతో ఉంది. స్వస్థత వస్తుందా రాదా అని అనుకుందేమో, కానీ ఆమెలో కలవరముంది. అప్పుడు యేసయ్య అంటున్నాడు కదా, కుమారి ధైర్యముగా ఉండు, నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచెనని ఆ మాట చెప్పిన ఆ గడియ నుండి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ స్త్రీ బాగుపడ్డదని వాక్యము సెలవిస్తుంది. ఆ రోజున ఆమెకు విడుదల రావడానికి కారణము ఏంటి అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆమెలో ఉన్న దృఢమైన విశ్వాసము, ఆమె నమ్మకము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి నమ్ము, దేవుణ్ణి విశ్వసించు. నీ పరిస్థితి ఏదైనా సరే దేవుడు నిన్ను బాగు చేయగలడు. నమ్మిన వాడు కలువరపడడు అని తెలుసు. కలువర పడకు, భయపడకు. యేసయ్యను నమ్మిన తర్వాత నా జీవితం బాగవుతుందా లేదా అనే సందేహము కలిగి కూడా ఉండకు. ఆయన దగ్గర తప్పకుండా నీ సమస్యకు పరిష్కారము దొరుకుతుంది అనే విశ్వాసము ద్వారా నీవు నీ జీవితంలో గొప్ప కార్యాలను, అద్భుత కార్యాలను చూస్తావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వింటున్న నీవు ఎవరైనా సరే, నీ సమస్య ఏదైనా సరే, నీ బాధ ఏదైనా సరే, నీ కన్నీరు ఏదైనా సరే, ఆయన ఆనుకొని జీవించు. ఆయనపై విశ్వాసము కలిగి ఉండు. ఆయన నీ సమస్యను నీ నుండి దూరపరుస్తాడని నమ్మకము కలిగి ఈ రాత్రి ఆయన పాద సన్నిధిలో మోకరించి నీ ప్రతి సమస్య ఆయనపై పెట్టు. అందుకే ఆయన అంటాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి జీవాక్యము వింటున్న మనము మన భారాలన్నిటినీ ఆయనపై వేసి సంతోషముగా, సమాధానముగా, ఏ సమస్య లేని, ఏ బాధ లేని, ఏ కన్నీరు లేని జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, గడిచిన కాలమంతా కాచి కాపాడారు. మరి ఒక నూతనమైనటువంటి నెలలోనికి మమ్మల్ని తండ్రి తీసుకొని వచ్చారు. ప్రభువా, అందును బట్టి మీకు స్తోత్రాలు. అయా, ఈ యొక్క డిసెంబర్ మాసమంతా కూడా నా తండ్రి మీ యొక్క మెండైన కాపుదల మాపైన, మా కుటుంబాలపైన, మా సంఘాలపైన ఉండున్నట్టుగా సహాయం చేయండి. ప్రభువా, మీరే జ్ఞానం ఇచ్చి ప్రతి విషయంలో మమ్మల్ని ముందుకు నడిపించండి. తండ్రి, రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. విశ్వాసముతో మేముంటే మా జీవితంలో అద్భుత కార్యాలు మీరు చేస్తారని, అయ్యా మేము విశ్వసించిన దాని ప్రకారమే మేమేదైనా పొందుకుంటామని వాక్యము ద్వారా తండ్రి మాకు తెలియజేశారు. అందును బట్టి మీకే స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి. అయ్యా, వారికున్న అవసరతలు, వారికున్న అక్కర్లు అన్నిటినీ కూడా అయ్యా మీరే మీ యొక్క మహిమ ఐశ్వర్యములో తీర్చండి. ప్రభువా, బిడ్డలు మీ సన్నిధిలో మొరపెడుతూ ఉండగా, మీ వద్దకు వచ్చి మీ వైపు చూస్తూ ఉండగా ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వివిధ శారీరక మానసిక రుగ్మతల చేత బాధింపబడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, అది ఎంత భయంకరమైన శారీరక మానసిక రుగ్మత అయినా సరే తండ్రి, మీ పరిశుద్ధ నామమున దాన్ని తీసివేసి బిడ్డలకు సంపూర్ణ బలమును, శక్తిని, స్వస్థతని రాత్రి మీరు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా వారు రాస్తున్న రాయబోయే పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేసి బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా వారి చేపట్టి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుంచి విడుదలను దయచేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి స్థిరమైన ఉద్యోగాలు, స్థిరమైన వ్యాపారాలు బిడ్డలకు దయచేసి వారి చేతుల కష్టార్జితమును మీరే దీవించి ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. అయా, బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి అయ్యా వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయా, బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాం.
బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో నీ బిడ్డలను బలపరిచి ఆయా ప్రాంతాలకు నడిపించి ఆ చోట వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ సిలువ వైపు త్రిప్పేటటువంటి కృప, శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా నిరాశతో ఆశ కలిగి ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా ఏ బిడ్డ, ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో నాకైతే తెలియదు తండ్రి, కానీ ప్రతి బిడ్డ యొక్క హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా వారి ప్రతి న్యాయమైనటువంటి కోరికను రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా ప్రతి న్యాయమైన కోరికను తీర్చి బిడ్డలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి గాఢంధకరమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.